నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రామగుండం పోలీస్ కమిషనర్ దిశానిర్దేశకం, ఎంఈఓ సూచనలు, వడ్డెపల్లికి సత్కారము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ముందస్తు ప్రణాళికలతోనే ప్రశాంతంగా లోక్సభ ఎన్నికలు నిర్వహించడానికి చర్యలు చేపట్టాలని, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై ప్రత్యేక దృష్టి సారించాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. రాబోయే జనరల్ ఎన్నికల చట్టాలు, ప్రవర్తన నియమావళి సంబంధించిన అవగాహన కల్పించేందుకు కమిషనరేట్ పరిధిలోని పోలీస్ అధికారులకు రామగుండం పోలీస్ కమిషనర్ ఎన్నికల శిక్షణ సమావేశం రామగుండం పోలీస్ కమిషనరేట్లో నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ, రానున్న జనరల్ ఎన్నికలకు పటిష్టమైన భద్రత ఏర్పాటు చేయాలని, దానికి అధికారులు, సిబ్బంది సిద్ధంగా ఉండాలన్నారు. ఎన్నికల సమయంలో నగదు, మద్యము అక్రమ రవాణా, అనుమానిత వాహనాల తనిఖీ, పోలింగ్ స్టేషన్ల నిర్వహణ తదితర భద్రతా సంబంధిత అంశాలను సిపి వివరించారు. రామగుండం కమిషనరేట్ పరిధిలోని ఈ రోజు నుండి వారం రోజుల పాటు పోలీస్ అధికారులకు, తర్వాత ఏఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్, పోలీస్ కానిస్టేబుళ్లకు ఎన్నికలకు సంబంధించిన శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో రెండు జిల్లాలకు సంబంధించిన ఏసీపీలు, సిఐలు, ఎలక్షన్ సెల్ సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది ఉన్నారు. ఆర్జీవన్ ఏరియాలో కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ additional secretary Vismita Tej, Singareni chairman and managing director N Balaram ఈరోజు సందర్శించారు. జీడీకే OC 5 ఉపరితల గన్ని సందర్శించారు. అక్కడ మొక్కలు నాటారు. క్వారీ వ్యూ పాయింట్ను సందర్శించారు. ఉపరితల గనికి సంబంధించిన మ్యాప్ల ద్వారా క్వారీలోని అండర్ గ్రౌండ్ గ్యాలరీలో పని స్థలంలో జరుగుతున్న పనిని తెలుసుకున్నారు. భవిష్యత్తులో చేపట్టబోయే ప్రణాళికలు, బొగ్గు ఉత్పత్తి, ఉత్పాదకత మరియు రవాణాకు సంబంధించిన వివరాలను అక్కడి అధికారులను అడిగి తెలుసుకున్నారు. జీడీకే 5 ఉపరితల గని క్వారీ పని ప్రదేశాలను, కోల్ బెంచులు, ఫైర్ ఫైటింగ్ విధానం గురించి చర్చించారు. ఈ సందర్భంగా chairman and managing director Balaram బొగ్గు ఉత్పత్తి, ఉత్పాదకతను, కంపెనీ చేపడుతున్న ప్రణాళికలు, రక్షణ పట్ల తీసుకుంటున్న జాగ్రత్త చర్యలు, కంపెనీలో చేపడుతున్న నూతన సాంకేతికత, రానున్న రోజుల్లో కంపెనీలో చేపట్టబోతున్న నూతన ఆవిష్కరణలు తదితర విషయాలను కోల్ సెక్రటరీకి వివరించారు. వీరి వెంట డైరెక్టర్ ఆపరేషన్ పా NVK Srinivas, RG 1 general manager Chintala Srinivas, RG 2 general manager LV Suryanarayana, RG 3 general manager N Sudhakar Rao, AP AGM K Venkateswarlu, అధికారులు రామ్మోహన్, చంద్రశేఖర్, అనిల్ గభాలే, శ్రీనివాస్, వీరారెడ్డి తదితరులు ఉన్నారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో రేపటి నుండి 12 పరీక్షా కేంద్రాల్లో సుమారు 2500 మంది 10th విద్యార్థులు పరీక్షలకు హాజరవుతున్నారని ఉమ్మడి రామగుండం మండల విద్యాశాఖ అధికారి పల్లెపాటి సంపత్రావు తెలిపారు. పరీక్షా కేంద్రానికి విద్యార్థి ఉదయం 9 గంటల లోపు చేరుకోవాలని, పరీక్షా కేంద్రంలోకి ఉదయం 9 గంటల 30 నిమిషాల తర్వాత ఎట్టి పరిస్థితులను అనుమతించడం జరగదని, మధ్యాహ్నం 12:30 వరకు పరీక్ష ఉంటుందన్నారు. ఫీజు బకాయిల పేరిట విద్యార్థుల హాల్ టికెట్లు ఇవ్వకుండా ఉండే ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాల మీద శాఖపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని, మీ సేవలో కూడా విద్యార్థులు హాల్ టికెట్లు పొంది పరీక్షలు రాయొచ్చని ఎంఈఓ సంపత్రావు పేర్కొన్నారు.
రామగుండం గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో 10వ తరగతి పరీక్షలు రాయబోయేటువంటి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు విద్యార్థులు ఫీజు కట్టలేదనేటువంటి సాకుతోటి హాల్ టికెట్లు ఇవ్వకుండా ఉండడము చట్టరీత్యా నేరము, చర్య తీసుకోబడితే అట్లాంటి యాజమాన్యాల మీద. ఒకవేళ ఎవరైనా యాజమాన్యాలు ఫీజు కట్టలేదని హాల్ టికెట్లు ఇవ్వకపోయినట్లయితే విద్యార్థులు మీ సేవా కేంద్రం నుంచి వెళ్ళి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని వెళ్ళి పరీక్ష రాయవచ్చు. అట్లాంటి హాల్ టికెట్ను కూడా యాక్సెప్ట్ చేసే విధంగా అందరు సూపరింటెండెంట్లకు మేము తెలియజేయడం జరిగింది. కావున తల్లిదండ్రులు ఎలాంటి టెన్షన్ లేకుండా మీ సేవా సెంటర్ లోపల హాల్ టికెట్లు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. విద్యా సంస్థల వాళ్ళు మాత్రం ఖచ్చితంగా హాల్ టికెట్లు అందరికీ ఇవ్వాలి, లేనినట్లయితే చర్య తీసుకోబడుతుంది జిల్లా విద్యాశాఖ ద్వారా. కాబట్టి మన మండలం లోపల ఈ 12 పరీక్షా కేంద్రాలు నిర్వహించబడుతున్నాయి. సుమారుగా 2500 మంది విద్యార్థులు పరీక్ష రాయబోతున్నారు. అందరూ కూడా విద్యార్థులు పరీక్షా హాల్ లోపల ఎలాంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా పరీక్షలు రాసి 100% రిజల్ట్ తీసుకొచ్చి మండలానికి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అందరికీ కూడా ఆల్ the best.
SC ఎస్టీలకు కేసుల విషయంలో ఎవరు నిర్లక్ష్యం చేసినా జైలు పాలవుతారని నేషనల్ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డెపల్లి రామచందర్ అన్నారు. ఎస్సీ ఎస్టీ కమిషన్కు దేశంలో విశేష అధికారాలు ఉన్నాయని, పోలీసు అధికారులు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో అధికారులు కానీ ప్రమోషన్ల, పాలసీల, ఉద్యోగ నియామకాల్లో నిర్లక్ష్యం చేస్తే సహించేది లేదన్నారు. ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు, దళిత వర్గాలకు ఏ కష్టమొచ్చినా తమను కలవచ్చునని అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ దళిత సంఘాల ఆధ్వర్యంలో ఓ హోటల్ కాన్ఫరెన్స్ హాల్లో తనకు జరిగిన ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. సింగరేణి, ఎన్టీపీసీ, జెన్కో, ఆర్ఎఫ్సిఎల్ తదితర ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు, అణగారిన వర్గాలకు ఎస్సీ కమిషన్ అండగా ఉంటుందన్నారు. భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారమే దళితులకు మనోధైర్యం వచ్చిందన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు బొంకూరి మధు, మామిడిపల్లి బాపయ్య, కొంకట్ లక్ష్మణ్, పులిమోహన్, వడ్డెపల్లి శంకర్, రావుల రాజేందర్, శనిగరపు రామస్వామి, అరికెల్ల రామలక్ష్మి, ఉప్పులేటి భవన్ కుమార్, బొంకూరి పవన్ కుమార్, కె రాజరత్నం, కవ్వంపల్లి స్వామి, గడ్డం శంకర్, మేడ చక్రపాణి, నందిగామ శ్రీనివాస్, మాటూరి సురేష్ తదితరులు ఉన్నారు.
లేరా దళితన్నా, నువ్వు లేవకపోతే భవిత లేదన్నా. లేరా దళితన్నా, లేరా దళితన్నా, నువ్వు లేవకపోతే భవిత లేదన్నా, నువ్వు నిద్రపోతే నీ ప్రగతి లేదన్నా. లే లే సూర్యునో లే, లే లే సూర్యునో లే. పల్లెలు గాయలు చల్లిన చోట మల్లెలు పూయించు నీ తెలివితేట. బీటలు వారిన దుక్కులు దున్ని బంగారు పండించు నీ ఒంటి చెమట. నీ నెత్తురే పైరు పంట రోరన్నా, భూస్వామి గోదాములే నిండు రన్నా.
ముఖ్యంగా గోదావరిఖని రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి సంబంధించిన పెద్దలు గౌరవనీయులు మరి వడ్డపల్లి రామచంద్రన్నకు ఈ పదవి రావడము సంతోషంగా, అది అందరం కూడా గర్వకారణంగా మనం అందరం ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉన్నది.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత ప్రజలు బాగుపడాలి, అది అంబేద్కర్ కొటేషన్. కాబట్టి ఈరోజు సమస్యలు ఎస్సీ ఎస్టీలకు ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద ఖచ్చితంగా అన్నగారు స్పందిస్తూ సింగరేణిలో కానీ మున్సిపల్లో కానీ ప్రతి సమస్యలు ఉన్నాయి. చాలా మంది 3 రోజుల నుంచి మాకు చెప్పడం కూడా జరిగింది. ఆ సమస్యల మీద మీరు దృష్టి పెట్టి ఖచ్చితంగా వాళ్ళ కష్టాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ తీర్చాలని చెప్పి కోరుకుంటూ.
సింగరేణి కోల్బెల్ట్ ప్రాంతానికి ఒక శుభదినంగా ఈరోజు మనం అందరం గుర్తించాలి. ఈరోజు భారతదేశంలో రాజ్యాంగంలో అమల్లో ఉన్నది. రాజ్యాంగ పరిస్థితులు, పాలకులు, ప్రభుత్వాలు ఏదైతే స్కీమ్స్ ఇస్తున్నారో దాంట్లో భాగంగా అట్టడుగు అస్పృశ్యత, అంటరానితనం, బీసీ వర్గాలకు, ఎస్సీలో ఉన్న అన్ని ఉపకులాలకు ఈ ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేస్తున్నాయి. ఈ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నాయని చెబుతున్న ఈ పాలకులకు ఆ సమస్యల పరిష్కార దిశగా ఆ ప్రజల యొక్క బాగోగులు, తాగునీటితో పాటు ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, చదువుకోవడానికి స్కూళ్ళు సమగ్రంగా ఉన్నాయా లేదా అనే దానికే ఈ రోజు జాతీయ ఎస్సీ కమిషన్ రూపొందించింది. దానికి మన ప్రతినిధిగా వడ్డలపల్లి రామచంద్ర గారు నియమించడం నిజంగా మన శుభసూచకంగా. ఈ సందర్భంగా నేను
నేను అఫీషియల్ టూర్లో వచ్చాను. నిన్న కలెక్టర్ గారు, కమిషనర్ గారు, పోలీస్ కమిషనర్ గారు, వాళ్ళ ప్రోటోకాల్స్, మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు, ఎన్టీపీసీ, వీళ్ళంతా కూడా గౌరవంగా నన్ను మర్యాదగా మేము రివ్యూ పెట్టడం జరిగింది. ఇవాళ ఎన్టీపీసీ రివ్యూ పెట్టాను. నిన్న టోటల్ డిస్టిక్ అందరు ఆఫీసర్లు ఉండాలని చెప్పాను. This is my order అని చెప్పాను. మీరేదో వట్టిగా ఫైల్ పట్టుకొని వచ్చి గెస్ట్ హౌస్లో కూర్చొని I want submit the report, this is my order చెప్తే అందరు వచ్చారు, వాళ్ళ రిపోర్ట్స్ ఇచ్చారు. మరి కొంతమంది మన సోదరులు నిన్న 28 ఏదైతే జీవో ఉందో చాలామందికి అందుతలేవు, బడ్జెట్ లేవు అనేది అంటున్నారు. అవి ఎవరైతే అందని వాళ్ళు ఉన్నారో నా దృష్టికి తీసుకొస్తే నేను ఒకసారి ఆర్డర్ వేస్తాను, ఇయ్యలేకపోతే నేను సమర్స్ ఇష్యూ చేసి నేను జైలు పట్టిస్తానని మీ అందరు కూడా మనం చెప్తున్నాను. అట్లాగే ఈ యొక్క ఎస్సీ ఎస్టీ కేసులు ఏవైతున్నాయో పోలీసులు మనం దరఖాస్తు ఇచ్చిన వెంటనే ఎంక్వైరీల పేరిట కొంత కాలయాపన చేస్తున్నారు. నిన్న నాకు రిపోర్ట్ చేసి ఇప్పించినారు, మేము అన్నీ ఎప్పటికప్పుడు రిజిస్టర్ చేస్తున్నామండి ఇచ్చిన వెంటనే. అంటే ప్లస్ ఇన్ని కేసులు అయినాయి, ఇన్ని పబ్లిక్ ఒక 5 కేసులు పబ్లిక్ ప్రాసిక్యూటర్ యొక్క ఒపీనియన్ గురించి ఆగినాయి, ఇంకొక కేసు ఏమో క్లోజర్లో ఉంది అని నాకు రిపోర్ట్ చేసినారు. ఓకే, మీరు రిపోర్ట్ చేసినారు, నాకేం బాధ లేదు. కానీ మీ పోలీస్ ఆఫీసర్లు SC ST atrocity 1989 act ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తలేరు అని మన కమిషనర్ గారిని నేను క్వశ్చన్ చేయడం జరిగింది. దానికి వారు ఇచ్చిన సమాధానం ఏంటంటే, లేదండి అంటే నేనన్నా జరిగిన పోలం కాలం జరిగిపోయింది, ఈ రోజు నుంచి ఏదైనా ఈ పెద్దపల్లి జిల్లాలో, ఈ తెలంగాణ ప్రాంతంలో, ఈ దక్షిణాది రాష్ట్రాలలో నాకు ఇచ్చినటువంటి ఇంకా ఇంకో 3-4 రాష్ట్రాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది కాక కూడా నేను ఎక్కడైతే ఉంటానో అక్కడికి ఇంత కాదనుకోండి, నేను ఒక సూచన అని చెప్పిన, నేను ఒక సూచనగా చెప్తున్నా మీకు. ఆ సూచన ఏంటంటే, మీరు కేసు ఇచ్చిన వెంటనే, దరఖాస్తు ఇచ్చిన వెంటనే మీరు కేసు రిజిస్టర్ చేయండి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.